హలో ఫ్రెండ్స్, మీ అందరికీ ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. మరి ముఖ్యంగా ఏంటంటే ఈరోజు శ్రీరామనవమి పండుగ కాబట్టి ఈ యొక్క పండుగని ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్క గ్రామాల్లో, ప్రతి ఒక్క ఊరు వాడల్లో కూడా, ప్రతి ఒక్క సిటీలో కూడా చాలా మంచిగా రాముల వారి యొక్క పండుగని ఈరోజు ప్రతి ఒక్క చోట చేస్తూ ఉంటారు. మరి మన ఛానల్ నుంచి కూడా మన యొక్క ఏ మన యొక్క ఏఆర్ రావు అఫీషియల్ ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ నుంచి విశేష తెలియపరుస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మన యొక్క ఛానల్ని ఎంతగానో సపోర్ట్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మన యొక్క ఛానల్ అనేది మనందరి కోసం అన్నమాట. ప్రతి ఒక్క కార్యక్రమానికి మన యొక్క ఛానల్ అనేది విశేష అనేవి తెలియపరచడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే ఈరోజు కూడా ఎవరెవరైతే మన యొక్క బర్త్డే విషెస్ జరుపుకుంటున్నారో వాళ్ళకు కూడా మరొకసారి మన యొక్క ఛానల్ నుంచి కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా శ్రీరామనవమికి మంచిగా జరుపుకోవాలని, ఎందుకంటే ఇప్పుడు ఇక వేసవికాలం కూడా స్టార్ట్ అయింది కాబట్టి ఈ వేసవికాలంలో కూడా ఎక్కువగా వాటర్ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే బటర్ మిల్క్ కూడా తీసుకోండి, ఎందుకంటే ఆ బాడీ అనేది డీహైడ్రేషన్ కాకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి మన ఛానల్ ద్వారా తెలియపరచాలని తెలియపరుస్తున్నాను ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరికి. ఇక మీరు బయటికి వెళ్తున్నప్పుడు కూడా క్యాప్ క్యాప్ కానీ లేదా గొడుగు కానీ అలాంటివి తీసుకొని అలాంటివి పెట్టుకొని వెళ్ళండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎండ అనేది మన మీద పడకుండా ఉంటుంది. మనం ఎంత లెక్క ఎంత దూరం అయినా సరే ప్రయాణం చేస్తున్నప్పుడు ఇలాంటి వాటర్ బాటిల్ అనేది అనేది ఖచ్చితంగా మన దగ్గర ఉండాలి ఫ్రెండ్స్. వాటర్ తాగుతూ ఉండండి ఫ్రెండ్స్, ఎందుకంటే మన బాడీ అనేది డీహైడ్రేషన్ కాకుండా ఉంటుంది. ఈ రోజున శ్రీరామనవమి శుభ శ్రీరామనవమి పండుగ జరుపుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మన యొక్క ఏఆర్ రావు అఫీషియల్ ఛానల్ నుంచి మరొకసారి విషెస్ తెలియజేస్తున్నాను friends. Okay friends, welcome to welcome to back A R Rao official channels. మన యొక్క ఛానల్ని ఎవరేమైనా సబ్స్క్రైబ్ చేయనట్లా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, తెలియపరచండి మన వాళ్ళందరికీ.